హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఇది Saturday రోజు వ్లాగ్ అండి. ఆ రోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా నా రొటీన్ ఎలా ఉంటుంది అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. అంటే ఆ రోజు నేను ఏమేం చేశాను అన్నది మీతో షేర్ చేసుకుంటాను. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మా ఆయన చింతపండు పులిహోర చేయమన్నారు. సో అందుకని అంటే సడన్గా చెప్పారు. యాక్చువల్గా నా ప్లాన్ అయితే ఆ రోజు పొంగల్ చేద్దామని అనుకున్నాను. బట్ లేచిన తర్వాత చింతపండు పులిహోర తినాలని ఉంది అనేసరికి ఇంకా అదైతే చేయడం స్టార్ట్ చేశాను. అప్పటికే కాస్త లేట్ అయింది, ఇంకా చేసి తినేసరికి లేట్ అయిపోతుందని పిల్లల వరకు దోశ అయితే పోసిచ్చేసాను. అండ్ ఇక్కడ పులిహోరకి పొడి అయితే చేసుకుంటూ ఉన్నాను. నార్మల్గా నేను ఎలా చేస్తాను అంటే ఈ పొడి యాడ్ చేయకుండా రిమైనింగ్ ప్రాసెస్ అంతా యాజ్ టీస్ చేస్తాను. బట్ ఆ రోజు కాస్త టైం ఉంది కదా, నిదానంగా చేద్దాం దాంతో. సో ఇలా ఆవాలు, మెంతులు, ధనియాలు, మినపప్పు, అలానే మంచెనపప్పు, ఇలా అన్ని జీలకర్ర ఇవన్నీ వేసి ఫ్రై చేసి, అంటే డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పక్కన పెట్టుకొని ఇదైతే కలిపి చేస్తున్నాను. నార్మల్గా ఈ పొడి వేయకున్నా కూడా నార్మల్గానే చింతపండు కలిపి తిరగబాతు చేసి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బట్ ఆ రోజు టైం ఉందని ఇలా చేస్తున్నాను. సో వీటిని డ్రై రోస్ట్ చేసుకుని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ చింతపండుని కొంచెం నానబెట్టి కొద్దిగా వేడి చేసి చింతపండు కలుపుకుంటే గుజ్జు చాలా బాగా వస్తుంది. అంటే చాలా బాగా ఈజీగా వస్తుంది, మొత్తం గుజ్జు అంతా ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. సో కొద్దిగా వేడి చేసి చింతపండుని కలుపుకుంటే తొందరగా అయితే జ్యూస్ వస్తుంది. దాన్ని కూడా వేడి చేసి పక్కన పెట్టేసి పిల్లల కోసం దోశ అయితే వేస్తూ ఉన్నాను. ఇద్దరికి ఏదైనా క్విక్గా హెల్తీగా చేసేయాలి అంటే ఎగ్ దోశ అయితే పోసి చేస్తాను. సో ఆ రోజు కూడా వాళ్ళిద్దరికీ ఎగ్ దోశ వేసాను. కొంచెం కారం వేసి, కారం చూసి భయపడద్దండి, అస్సలు కారం లేదు, మిరపకాయలు. సో అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసాను, అస్సలు కారం లేవు. సో అలా ఎగ్ పైన అలా కారం వేసి కలిపిచ్చేసి ఇంకా సైడ్ డిష్ అంటే ఏమి నంచుకోవడానికి ఏం లేకపోయినా కూడా ఒట్టిదే తినేస్తారు. సో అందుకని పిల్లలిద్దరికీ చెరొక దోశ పోసి అయితే ఇచ్చేసాను. ఇలా ఏదైనా బ్రేక్ఫాస్ట్ లేట్ అవుతా ఉంది వాళ్ళు తినరు అన్నప్పుడు ఇలా ఎగ్ దోశ అయితే పోసి ఇచ్చేస్తాను. ఇష్టంగా తింటారు అండ్ క్విక్గా అయిపోతుంది కూడా. మీలో ఎంతమందికి పులిహోర అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా ఆయనకైతే మూడు పూట్లా పెట్టినా కూడా తృప్తిగా తింటాడు, అంత ఇష్టం. లెమన్తో చేసిన తింటాడు, చింతపండుతో చేసిన తింటాడు, చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడైతే రైస్ అయితే ఆరబెట్టుకుంటూ ఉన్నాను నేను. ఆఫ్టర్నూన్ కూడా కలిపి అయితే వండేసాను, మళ్ళీ ఆఫ్టర్నూన్కి ఎందుకులే అన్నట్టుగా. ఇక్కడైతే కొద్దిగా రైస్ తీసి ఆరబెట్టడానికి పక్కన పెడుతూ ఉన్నాను. డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, వాటిని ఇలా మెత్తగా పొడిలాగా చేసి పక్కన పెట్టేసుకున్నాను. చెప్పాను కదా గుజ్జు బాగా రావాలి అంటే కొంచెం వేడి చేస్తే చింతపండుని తొందరగా బాగా వస్తుందని. సో అలా కొంచెం ఎక్స్ట్రాక్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే తిరుగుబాటు పెట్టుకుంటున్నాను. చింతపండు రైస్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇక్కడ తిరుగుబాతులోకి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే నంచుకుని తినడం లెమన్ రైస్లోను దీంట్లోను చాలా బాగుంటాయి నంచుకుని తినడానికి. సో అందుకని నా కోసం వేసుకున్నాను, మా ఆయన తినరు. అండ్ అలానే గ్రౌండ్ నట్స్ కొన్ని కొన్ని కాదులేండి, కొంచెం ఎక్కువ వేసాను ఆ రోజు. మళ్ళీ సపరేట్గా ఫ్రై చేసి కూడా వేసాను, ఎందుకంటే మా ఆయనకి ఇష్టం, కొంచెం ఎక్కువగా వేసి అయితే ఫ్రై చేశాను. దాని తర్వాత ఇంగువ, పసుపు కొద్దిగా వేసుకొని మనం చింతపండు జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, ఆ జ్యూస్ అయితే ఇందులో వేసి తిరుగుబాత పెట్టేస్తున్నాను. కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. ఇదేంటంటే నేను ఇప్పటికిప్పుడే అంటే అప్పుడే కలిపేసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా వేరుశనగ అదే పల్లీలు అవన్నీ ఫ్రై చేసి అందులోనే చింతపండు ఉడకబెట్టి అయితే తీసుకుంటూ ఉన్నాను. లేదంటే ఎత్తు పెట్టుకోవాలన్నప్పుడు పప్పులు ఇవన్నీ వేసి ఉడకపెడితే ఏంటంటే పప్పులు మెత్తగా అయిపోతాయి. కాబట్టి సపరేట్గా ఉడకబెట్టుకొని చింతపండు గుజ్జు పచ్చిమిరపకాయలు చేసుకునేటప్పుడు కలుపుకొని తిరుగుబాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే నేను అప్పుడే కలిపేస్తున్నాను కాబట్టి డైరెక్ట్గా చింతపండు గుజ్జు అందులోనే వేసి ఉడకబెడుతూ ఉన్నాను. మూత పెట్టి సిమ్లో ఉడకబెడితే ఏంటంటే చింతపండు గుజ్జులోంచి ఆయిల్ సపరేట్ అవుతుంది. సో ఇలా సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నేను ఇంతకు ముందుగా చెప్పాను కదా, మనం స్టోర్ చేసుకోవాలంటే మాత్రం చింతపండు గుజ్జుని పచ్చిమిరపకాయల్ని ఉడకబెట్టుకొని ఎత్తిపెట్టుకుంటే మనం తిరుగుబాటు చేసుకునేటప్పుడు అందులో కొంచెం యాడ్ చేసుకొని ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. నేను అప్పుడే కలిపేస్తున్నాను కాబట్టి డైరెక్ట్గా పప్పులోనే వేసి ఉడకబెట్టాను. సో అంత మెత్తగా ఏం అవ్వవు, అప్పటికప్పుడే చేసుకుంటున్నాం కాబట్టి. అండ్ దాని తర్వాత కొన్ని గ్రౌండ్ నట్స్ అయితే మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసి యాడ్ చేశాను. మా ఆయనకి గ్రౌండ్ నట్స్ అంటే చాలా ఇష్టం, లెమన్ రైస్లో కానీ వీటిలో కానీ. సో అందుకని మళ్ళీ ఫ్రై చేసి అయితే కొద్దిగా యాడ్ చేశాను. చాలా టేస్టీగా వచ్చింది ఆ రోజు. రోజు బ్రేక్ఫాస్ట్ అయ్యేసరికి నైన్ థర్టీ టెన్ అయిపోయింది. తినేసిన తర్వాత నాకైతే ఈ మధ్య ఎంత సివియర్ హెయిర్ ఫాల్ అంటే ఇంక అసలు చెప్పనవసరం లేదు. ఒక అంటే హెయిర్ ఫాల్ లైట్గా ఉండేది కానీ అంత సివియర్గా లేదు. బట్ ఇప్పుడు ఒక రెండు మూడు నెలల నుండి చాలా సివియర్గా ఉంది. ఇంకా అసలు జడిప్పితే అలా రాలిపోతూ ఉంది. అసలు ఏంటి రీజన్ ఏంటనేది అస్సలు అర్థం అవ్వట్లేదు. నేనైతే ఏమీ చేంజ్ చేయలేదు, ఆయిల్ కానీ షాంపూ కానీ ఫస్ట్ నుండి ఏం వాడుతున్నానో వాటినే కంటిన్యూ చేస్తున్నాను. బట్ మేబీ ఎందుకు అసలు నాకైతే రీజన్ అయితే నేను ఐడెంటిఫై చేయలేకపోతున్నాను. సో కాబట్టి కొంచెం హెయిర్ కేర్ తీసుకుందాం అన్న దాంతో ఒక వన్ వీక్ నుండి అయితే స్టార్ట్ చేశాను ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అయితే అప్లై చేసుకోవడం. దీనివల్ల రిజల్ట్ ఉంటుందా ఉండదా ఏమో నాకు తెలియదు కానీ బట్ ఏదో ఒకటి మన సైడ్ నుంచి ప్రయత్నిద్దాం అన్న దాంతో చేసుకుంటూ ఉన్నాను. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడైతే ఫ్లాక్స్ సీడ్ జెల్ నేను ఇదివరకు యూస్ చేసేదాన్ని, బట్ ఈ మధ్యలో అస్సలు ఏమీ చేసుకునేదాన్ని కాదు, హెయిర్ కేర్ కానీ స్కిన్ కేర్ కానీ అస్సలు కుదరదు పిల్లలతో. సో ఈ మధ్య ఇంకా కొంచెం కేర్ తీసుకుందాం, మరీ ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతా ఉందని అయితే ఆ రోజు ఫ్లాక్సీడ్ జెల్ అయితే చేసుకున్నాను. ఇదేంటంటే కొంచెం బాయిల్ చేసుకొని ఇమీడియట్గా స్ట్రెయిన్ చేసుకోవాలి, లేకపోతే బాగా థిక్ అయిపోతుంది, మళ్ళీ స్ట్రెయిన్ చేసుకోలేము. సో ఇమీడియట్గా మనం బాయిల్ చేసుకున్న వెంటనే స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. దీనివల్ల ఏమైనా విజిబుల్గా రిజల్ట్స్ ఉంటాయా లేవా అయితే నాకు తెలియదు కానీ బట్ ఏదో ఒకటి అయితే స్టార్ట్ చేద్దాం అన్న దాంతో అయితే స్టార్ట్ చేశాను. ఒక వన్ వీక్ నుండి అలా త్రీ డేస్కి ఒకసారి అయితే అప్లై చేసుకుందామని చెప్పాను కదా. ఇమీడియట్గా స్ట్రెయిన్ చేసుకోవాలి, లేకపోతే థిక్ అయిపోతుంది బాగా. నేనైతే ఇందులో ఏమీ వేయకుండా డైరెక్ట్గా కొంచెం కోకోనట్ ఆయిల్ అయితే వేసుకొని హెడ్కి అప్లై చేసేసుకుంటాను. ఆరిన తర్వాత హెయిర్ వాష్ చేసేస్తాను. చూద్దాం ఏదైనా కొంచెం చిన్న చిన్న చేంజెస్ చేసుకుందాం అన్న దాంతో అయితే ఇది స్టార్ట్ చేశాను. మనం స్ట్రెయిన్ చేసేసిన తర్వాత ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఏదైతే ఉంటుందో దాన్ని పడే దాన్ని కూడా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవచ్చు హెయిర్కి. బట్ ఏంటంటే హెయిర్ వాష్ చేసేటప్పుడు చాలా ఎక్కువసేపు చేయాల్సి వస్తుంది, అవంతా తలలోనే అలా అతుక్కున్నట్టు ఉంటాయి. సో అందుకని నేను వాటిని యూస్ చేయకుండా ఇలా గ్రైండ్ చేసేసాను. ఫేస్కి అప్లై చేసుకోవచ్చు, హెడ్కి కూడా పెట్టుకోవచ్చు, హెయిర్కి కూడా యూస్ చేయొచ్చు. బట్ ఫేస్కి అప్లై చేసుకుందాం అయితే దాన్ని అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టేశాను. రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో పులిహోర చేశానని చెప్పాను కదా, అది కాస్త లేట్గా తినేసరికి ఇంకా ఆఫ్టర్నూన్ ఏం ఆకలేదు. ఇంకా మా ఆయన కూడా నాకు ఆఫ్టర్నూన్ ఏం లంచ్ వద్దు అని చెప్పేశారు. అందుకని నేను ఆయన అయితే ఇలా బత్తాయి జ్యూస్ అయితే చేసుకుని తాగేసాము. పిల్లల కోసం వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ లాగా అయితే చేశాను వాళ్ళ కోసమని. బ్రేక్ఫాస్ట్లో ఏదైనా కాస్త హెవీగా తిన్నప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ అయితే స్కిప్ చేసేస్తాము. ప్లేస్లో ఆ రోజు బత్తాయి జ్యూస్ అలానే కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. దాని తర్వాత పిల్లల కోసమని ఫ్రైడ్ రైస్ చేశాను చెప్పాను కదా. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీ. ఎప్పుడైనా టైం లేనప్పుడు క్విక్గా చేయాలన్నప్పుడు అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఆ రోజు ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ బీన్స్, క్యారెట్ అలానే టమాటాలు లోపల తొక్కు అదే గుజ్జు తీసేసి తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ కొద్దిగా, పొటాటోస్ కూడా కొంచెం అయితే అంటే చిన్న పొటాటో ఒకటైతే తీసుకున్నాను. చాలా క్విక్గా అయిపోతుంది. లంచ్ బాక్స్లో కూడా తీసుకెళ్ళొచ్చు. చల్లారిపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇందులోకి మష్రూమ్స్ వేసుకోవచ్చు, బేబీకార్న్, ఇంకా ఏమున్నా కూడా యాడ్ చేసుకోవచ్చు వెజిటేబుల్స్. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఇక్కడ కొంచెం గీ యాడ్ చేసుకున్నాను పిల్లల కోసం కదా అని. ఆనియన్స్ వేసుకొని దాంతోపాటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. నార్మల్గా వెల్లుల్లిని చాప్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, బట్ పిల్లలు అలా తగులుతూ ఉంటే తినరని నేనైతే పేస్ట్ అయితే వేసాను. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు ఏ వెజిటేబుల్స్ని కూడా, కొంచెం క్రంచీగా ఉంటేనే చాలా బాగుంటుంది. కొద్దిగా ఆ పచ్చివాసన పోయిన తర్వాత రిమైనింగ్ వెజిటేబుల్స్ అంతా యాడ్ చేసుకోవడమే. ఇక్కడైతే నేను బీన్స్, క్యారెట్ అవి తీసుకున్నాను చెప్పాను కదా, అవంతా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటూ ఉన్నాను ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే వెజిటేబుల్స్ని కట్ చేసేటప్పుడు సన్నగా కట్ చేసుకుంటే తినేటప్పుడు బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఏది పక్కన పెట్టేయకుండా. సో ఇక్కడ నేను అన్ని వెజిటేబుల్స్ని యాడ్ చేసేసుకున్నాను. దాని తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కొద్దిసేపు అలా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదు. దాని తర్వాత రైస్ వేసుకొని కొంచెం కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే రైస్ని బాగా చల్లారిన తర్వాత పొడి పొడిగా ఉన్నప్పుడు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ ఇది కలుపుకుంటాం కాబట్టి కొంచెం బాగుంటుంది తినేటప్పుడు. అంతా వేసుకున్న తర్వాత మసాలాలంతా రైస్కి వెజెస్కి పట్టేలాగా హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి రైస్ని. దాని తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుంది. ఒక్కోసారి నేను ఇందులోకి ఎగ్ కూడా ఫ్రై చేసి వేస్తూ ఉంటాను. ఆ రోజైతే ఎగ్ మార్నింగ్ ఎగ్ దోశ పోసి కాబట్టి ఆ రోజైతే ఇంక ఎగ్ వేయలేదు, మామూలుగా వెజిటేబుల్స్ మాత్రమే వేసి అయితే చేసేసాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలానే ఒట్టిదే తినేయచ్చు, లేకపోతే రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేను ఆ రోజు పిల్లలకి అలానే పెట్టేశాను. ఇద్దరు బాగానే తింటారు ఇష్టంగానే దీన్ని. ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి ఇడ్లీ చట్నీ అయితే చేసేసాను. ఆ సాటర్డే సండే ఏంటంటే నేను ఏమైనా వర్క్స్ ఏమైనా ఉంటే ఆ టూ డేస్లోనే చేసుకుంటూ ఉంటాను. ఎలాంటివంటే ఇప్పుడు కిచెన్కి సంబంధించినట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడం, గ్రౌండ్ నట్స్ పొడి చేసి పెట్టుకోవడం, ఇలాంటివి ఉంటాయి కదా కొన్ని కొన్ని, గరం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకోవడం, అన్నీ ఆ టూ డేస్లో అయితే చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఎందుకంటే అలా చేసి పెట్టుకుంటే క్విక్గా అయిపోతుంది వంట చేసేటప్పుడు. పిల్లల్ని పెట్టుకొని నార్మల్గా చేసుకోవడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది కాబట్టి మా ఆయన ఉన్నప్పుడే అలాంటివంతా చేసుకుంటాను. దాని తర్వాత హెయిర్ ప్యాక్ అయితే వేసేసుకున్నాను. దాంతోపాటు పిల్లలకి ఎవరి సాటర్డే అలా ఆయిల్ కాసి అయితే తలకు పెట్టి తలస్నానం చేపిస్తాను. అలానే ఆ రోజు కూడా కాసి పిల్లలిద్దరికి పెట్టి హెడ్ బాత్ చేయించేసాను. దాని తర్వాత హెడ్ బాత్ చేసుకొని అందరం ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ అలా గ్రాసరీస్కి అయితే వెళ్ళాము మంత్లీకి సరిపడా తీసుకొచ్చుకోవడానికి. మేమైతే గ్రాసరీస్ మొత్తం మంత్లీ వన్స్ కొనుక్కుంటాము, అంటే మంత్ స్టార్టింగ్లో కొనేసుకుంటాము. Remaining fruits vegetables every week అయితే మళ్ళీ ఏవైతే కావాల్సినవి అవన్నీ తీసుకుంటూ ఉంటాము. సో అలా ఆ రోజు గ్రాసరీస్ కొనడానికి అయితే సూపర్ మార్కెట్కి వెళ్ళాము. మేము ఎక్కడికి వెళ్ళినా పిల్లల్ని కూడా తీసుకెళ్తాం కాబట్టి ఎక్కడికి వెళ్ళినా అరగంటలో అయ్యే పని గంట పడుతుంది. సో ఇలా ఉంటుంది పని అక్కడ. ఈ సూపర్ మార్కెట్కి వెళ్తే చెర్రీ అస్సలు ఉండడు, కింద దిగేస్తాడు, మొత్తం తీసుకెళ్ళి కార్ట్లో ఫిల్ చేస్తూ ఉంటాడు. వాటిని అన్నీ తీసుకెళ్ళి మళ్ళీ మరిషి రీప్లేస్ చేస్తూ అదే మళ్ళీ యాస్టీజ్ ఆ ప్లేస్లో పెడుతూ ఉంటాడు. వాళ్ళ వర్క్ అది అక్కడికి వెళ్ళిన తర్వాత. సో అలా కావాల్సినటువన్నీ తీసుకొని అక్కడి నుంచి వెజిటబుల్ మార్కెట్కి అయితే వచ్చాము. సో వీటిని ఏమంటారు మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా సైడ్ అయితే ఆల్వార్గడ్డ అంటాము. నాకైతే భలే ఇష్టం, బాయిల్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇదైతే ఎక్కడ కనిపించినా తీసుకుంటాను. సో ఆ రోజు కూడా తీసుకున్నాను బాయిల్ చేసుకుందామని. దాని తర్వాత కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొని మళ్ళీ అయితే రిటర్న్ అయిపోయాము ఇంటికి. అప్పటికే బాగా లేట్ అయిపోయింది, కాస్త లేట్గా బయలుదేరాము, సిక్స్కి అలా బయలుదేరాము. ఇంటికి వెళ్ళేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది. సో ఇదండి ఇవాళ వీడియో, నా day in my life. So మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.